చంద్రసేనుడు అనే ఒక మహారాజు ఉజ్జయిని రాజ్యమును పరిపాలించేవాడు. గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివార్చన చేసేవాడు. ఈ శివార్చనకు మెచ్చి పరమశివునికి అత్యంత సన్నిహితుడైన మణిభద్రుడు చంద్రసేనునికి ఒక మణిని బహూకరించాడు. ఈ మణిని నీవు కంఠంలో ధరించు. ఇది రాగి, ఇనుము, ఇత్తడి దేనికి తగిలినా అవి బంగారంగా మారిపోతాయి. నీ రాజ్యంలో కరువు ఉండదు, అతివృష్టి ఉండదు, దేశంలో అందరూ సుభిక్షంగా ఉంటారు అని చెప్పాడు. చంద్రసేనుడు ఆ మణిని కట్టుకొని తిరుగుతూ ఉండేవాడు. మిగిలిన రాజులందరూ ఆ రాజు ఎందుకు అలా సుఖపడుతున్నాడో తెలుసుకుని ఆయన వద్ద ఉన్న మణిని ఎత్తుకు వచ్చేయాలని భావించారు. అందరూ కలిసి చంద్రసేనుని మీదకు యుద్ధానికి బయలుదేరారు. ఈ విషయం తెలుసుకున్న రాజు యుద్ధం చేస్తే గెలవటం చాలా కష్టం అని గ్రహించి, యుద్ధానికి వెళ్ళటం అంటే నాకు సంతోషమే, కానీ లోకంలో ఉన్న రాజులందరూ కట్టకట్టుకుని వస్తే నేను ఏకాకిని అన్నాడు. ఆయన యందు ధర్మలోపం లేదు. యుద్ధం చేయడానికి వచ్చిన రాజులలో ధర్మలోపం ఉంది. కాబట్టి తాను ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచించి, ఎవరు నాకు ఈ మణిని ఇవ్వడానికి కారకుడో వాడి పాదములే నేను గట్టిగా పట్టుకుంటానని భావించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శివారాధన చేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఒక గోపాల బాలుడు తల్లితో కలిసి ఆలయం లోపలికి వచ్చి నమస్కారం చేసి బయటికి వెళ్ళిపోయాడు. రాజు చేస్తున్న పూజను చూసిన పిల్లవాడు తాను కూడా అలాగే పూజ చెయ్యాలి అనుకున్నాడు. కానీ వాడికి పూజ చేయడం రాదు. వాడు తల్లితో ఇంటికి వెళ్ళిపోయాడు. వాడి దృష్టంతా రాజు చేస్తున్న లింగార్చన మీదే ఉంది. ఇప్పుడు ఆ బాలుడు అర్చన చేయటానికి శివలింగం కోసం వెతకగా ఒక గుండ్రాయి కనిపించింది. వాడు దానిని రాయిగా కాక శివలింగంగా చూశాడు. పూజ చేయడం రాదు కాబట్టి చుట్టుపక్కల చెట్ల నుంచి కొన్ని ఆకులు తెచ్చి పూజ చేయటం ప్రారంభించాడు. రాజు చేస్తున్న పూజ యందు సదాచారం ఉంది, కానీ ఈ పిల్లవాడు చేస్తున్న పూజ యందు సదాచారం లేదు, కానీ భక్తి ఉంది. వాడికి అభిషేకం, పురుష సూక్తం తెలియదు, నైవేద్యం తెలియదు, కానీ వాడు ఒక్కొక్క ఆకు తీసి శివ అంటూ వేస్తున్నాడు. వాడు మనస్సులో అలాగే మహాకాళలింగానికి పూజ చేస్తున్నాడు. పిల్లవాడికి అన్నం పెడదామని తల్లి వచ్చి పిలిచినా వాడికి అవేమీ వినపడటలేదు. నటిస్తున్నాడు అని తల్లికి కోపం వచ్చింది. గుండ్రాయిని తీసి విసిరి అవతల పారేసింది. ఆకులన్నింటినీ కాలితో తోసేసింది. ఇంట్లోకి రా, అన్నం పెడతాను అని లోపలికి వెళ్ళిపోయింది. పిల్లవాడు కళ్ళు తెరిచాడు. ఎదురుగుండా ఉన్న శివలింగం కనబడలేదు. వెంటనే ఆర్తితో ఏడ్చాడు. ఇప్పుడు వాడు రమ్మని తన స్వామిని పిలుస్తున్నాడు. స్వామి కనబడలేదు అని బెంగతో కళ్ళు తిరిగి పడిపోయాడు. తన కోసం ఇంత పరితపించిపోయిన పిల్లవాణ్ణి శంకరుడు చూశాడు. అక్కడ బంగారు కాంతులతో గోపురంతో ఒక పెద్ద దేవాలయం, పెద్ద శివలింగం ఏర్పడ్డాయి. పిల్లవాడు బంగారు పువ్వులు తాపడం చేయబడిన పీట మీద పట్టుపంచతో కూర్చుని పూజ చేస్తున్నాడు. వానికి సమస్తమైన శివజ్ఞానము లభించింది. తల్లికి ఆ ఘోష వినపడి బయటకు వచ్చి చూసి తెల్లబోయింది. నా వంశమే తరించిపోయిందిరా తండ్రి, ఈ పూజ చేశావని నాకు తెలియదు అని వెళ్ళి బిడ్డని కౌగిలించుకుంది. ఆనందపడిపోయింది. ఈ సమయంలో స్వామి హనుమ అక్కడ ఆవిర్భవించి ఒక మాట చెప్పారు.
ఎవడి నొసట భస్మరేఖలు పెట్టుకుంటారో, లలాటమునందు బొట్టు పెట్టుకుంటారో, మెడలో రుద్రాక్షమాల దాల్చి ఉంటాడో, నాలుక చివర శివనామము పలుకుతున్నాడో వానికి మోక్షము కలుగుతుంది. ఈ పిల్లవాడికి ఏమీ తెలియకపోవచ్చు, కానీ పరమేశ్వరుణ్ణి నమ్మాడు. దీనివలన ఇతడు పొందబోయే భాగ్యం ఏమిటంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ గొల్ల వంశంలోనే పుడతారు. ఇతడు గొప్ప ఐశ్వర్యమును అనుభవిస్తాడు. వీని పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. 8 తరములు గడిచిన తర్వాత సాక్షాత్తు పరబ్రహ్మమే గోపాలబాలుడై ఈ భూమి మీద నడయాడుతాడు. అప్పుడు ఆ బాలుడు నందునిగా శ్రీకృష్ణ పరమాత్మకు తండ్రి అనిపించుకుంటాడు. మీ వంశం అటువంటి వంశం కాబోతుంది అని హనుమ ఆనాడు శివభక్తి విశేషమును చెబుతాడు. ఈ వార్త ఊరంతా పాకింది. ఈ వార్త బయట విడిది చేసిన శత్రు సైన్యములకు తెలిసింది. ఇది నిజంగా అలా ఏర్పడినది అయితే మాలో కొంతమంది ప్రతినిధులం స్నేహంగా లోపలికి వస్తాం, మాకు చూపించండి అని రాజుకు కబురు పంపారు. అప్పుడు రాజు వారిని లోపలికి తీసుకువెళ్ళి దేవాలయ దర్శనం చేయించాడు. ఇంత భక్తి పరిపుష్టి కలిగిన గోపాలబాలుడు ఈ రాజ్యంలో ఉంటే మన బ్రతుకులు ఏమవుతాయో, మన వంశములు ఏమవుతాయో అని చంద్రసేనుడికి నమస్కారం చేసి వెళ్ళిపోదామని యుద్ధం చేయకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు. చంద్రసేనుడు హాయిగా రాజ్య పరిపాలన చేశాడు. ఈ విధంగా ఆ ఉజ్జయిని యందు మహా అద్భుతమైన మహాకాళేశ్వరుని దేవాలయం ఆవిర్భవించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.